భారతదేశం ప్రస్తుతం ప్రపంచ దేశాల మధ్య ఒక శక్తివంతమైన దేశంగా ఎదుగుతోంది. మన దేశం చుట్టూ ఉన్న పరిస్థితులను గమనిస్తే ముఖ్యంగా చైనా మరియు పాకిస్తాన్ వంటి పొరుగు దేశాల నుండి ఎప్పుడూ ఏదో ఒక ముప్పు పొంచి ఉంటుంది. ఇలాంటి సమయంలో మన దేశాన్ని కాపాడుకోవడానికి మన దగ్గర చాలా గట్టి ఆయుధాలుండాలి. అందుకే మన భారత ప్రభుత్వం మరియు మన దేశపు సైన్స్ సంస్థ అయిన DRDO కలిసి రక్షణ రంగాన్ని చాలా పవర్ఫుల్గా తయారు చేస్తున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక కొత్త టెక్నాలజీతో మన సైన్యాన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మన దేశం ఒక గొప్ప విజయాన్ని సాధించింది. అదే Pinaka long range guided rocket system. దీని గురించి ఇప్పుడు ప్రపంచమంతా మాట్లాడుకుంటోంది. ఈ రాకెట్ సిస్టమ్ టెస్ట్ రీసెంట్గా చాలా సక్సెస్ఫుల్గా పూర్తయింది. దీనివల్ల మన శత్రువులకు ఇప్పుడు నిద్ర పట్టడం లేదు. మనం అసలు ఈ పినాకా అనే పేరు ఎక్కడ్నుంచి వచ్చిందో తెలుసుకోవాలి. మన పురాణాల ప్రకారం పరమశివుడి దగ్గర ఒక గొప్ప విల్లు ఉండేది. దాని పేరు పినాక. ఆ విల్లు ఎంతటి శక్తివంతమైనదో ఈ రాకెట్ సిస్టమ్ కూడా శత్రువుల పాలిట అంత భయంకరంగా మారుతుందని మన శాస్త్రవేత్తలు ఈ పేరు పెట్టారు. పినాకా అనేది ఒక మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్. అంటే ఇది ఒకేసారి వరుసగా చాలా రాకెట్లను శత్రువుల మీదకు వదలగలదు. ఇది ఈరోజు పుట్టిన ఆయుధం కాదు. దీని పవర్ ఏంటో మనం 1999లో జరిగిన కార్గిల్ యుద్ధంలోనే చూశాం. అప్పట్లో మన సరిహద్దుల్లోకి చొరబడిన పాకిస్తాన్ సైన్యాన్ని మరియు ఉగ్రవాదులను వెనక్కి పంపడంలో పినాకా చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేసింది. అప్పట్లో దీని రేంజ్ తక్కువగా ఉన్నా కూడా పర్వతాల మీద దాక్కున్న శత్రువులను ఇది మట్టి కరిపించింది. అప్పటినుంచి మన సైన్యం దీనిని ఇంకా పవర్ఫుల్గా మార్చాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు తాజాగా జరిగిన టెస్టు గురించి మాట్లాడుకుంటే DRDO శాస్త్రవేత్తలు పినాకా రేంజ్ను చాలా వరకు పెంచారు. ఇదివరకు ఇది కేవలం 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్లను మాత్రమే కొట్టేది. కానీ ఇప్పుడు దీనిని 120 కిలోమీటర్ల వరకు పెంచారు. అంటే 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువులను కూడా మనం ఇక్కడ్నుంచే ఖచ్చితంగా కొట్టవచ్చు. ఒడిశాలోని చాందీపూర్ అనే ఏరియాలో ఈ టెస్ట్ నిర్వహించారు. అక్కడ ఈ రాకెట్ తన సత్తా చాటింది. అనుకున్న టైంకు అనుకున్న లక్ష్యాన్ని ఇది కరెక్ట్గా డ్యామేజ్ చేసింది. దీనివల్ల మన దేశపు రక్షణ మంత్రి కూడా మన శాస్త్రవేత్తలను చాలా మెచ్చుకున్నారు. ఈ రాకెట్ స్పీడ్ గురించి వింటే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఇది గంటకు 5700 కిలోమీటర్ల కంటే ఎక్కువ స్పీడ్తో వెళ్తుంది. అంటే ఒక్క సెకను గడిచేలోపే ఇది 1 కిలోమీటర్ దూరాన్ని దాటేస్తుంది. ఇంత స్పీడ్గా వచ్చే రాకెట్ను ఆపడం ఏ శత్రువుకైనా అసాధ్యం. పినాకా రాకెట్ సిస్టమ్ ఒకేసారి 12 రాకెట్లను కేవలం 44 సెకండ్లలో ఫైర్ చేయగలదు. అంటే ప్రతి 4 సెకండ్లకు ఒక రాకెట్ దూసుకుపోతుంది. ఈ రాకెట్లు ఒకే దగ్గర పడకుండా ఒక పెద్ద ఏరియా మొత్తాన్ని నాశనం చేసేలా డిజైన్ చేశారు. ఒకవేళ యుద్ధం వస్తే మన బార్డర్ దగ్గర ఈ పినాకా సిస్టమ్స్ ఉంటే శత్రువుల ఆర్మీ అస్సలు ముందుకు కదలలేదు. దీనిని గనక మన అటారీ వంటి బార్డర్ ఏరియాల్లో పెడితే పాకిస్తాన్లోని లాహోర్ నగరంలో ఉన్న శత్రువుల స్థావరాలను మనం ఇక్కడ్నుంచే లేపేయవచ్చు. ఇది కేవలం మనుషుల్నే కాదు, శత్రువుల ట్యాంకులు, వాళ్ల బంకర్లు, మిలిటరీ బిల్డింగులు ఇలా దేనినైనా సరే నిమిషాల్లో బూడిద చేసేస్తుంది. దీనివల్ల మన సైనికులకు చాలా ధైర్యం పెరుగుతుంది.